అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మన వైఎస్ఆర్సీపీ పార్టీ వారు చంద్రబాబుని కుప్పంలో ఓడిస్తామని చెబుతున్నారు. అది ఎలాగంటే, చంద్రబాబు గారు మొట్టమొదట కుప్పంలో పోటీ చేసింది వెయ్యిన్ని తొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో. అప్పుడు ఆయనకు వచ్చిన మెజార్టీ ఆరు వేల తొమ్మిది వందల పద్దెనిమిది. తొంభై నాలుగులో యాభై ఆరు వేల ఐదు వందల యాభై ఎనిమిది, తొంభై తొమ్మిదిలో అరవై ఐదు వేల ఆరు వందల ఎనభై ఏడు, రెండు వేల నాలుగులో యాభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఎనిమిది, రెండు వేల తొమ్మిదిలో నలభై ఆరు వేల అరవై ఆరు, రెండు వేల పద్నాలుగులో నలభై ఏడు వేల నూట ఇరవై ఒకటి, రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై వేల ఏడు వందల ఇరవై రెండు. అంటే పద్నాలుగుకు పంతొమ్మిదికి దరిదాపుల ఆయనకు పదిహేడు వేల ఓట్లు అక్కడ తగ్గిపోయింది. తరువాత జగన్ సీఎం అయిన తరువాత అక్కడ స్థానిక ఎన్నికలలో వచ్చిన వారికి వచ్చిన సీట్లు ఏవేవంటే, అక్కడ ఉన్న మొత్తం మున్సిపాలిటీలు ఇరవై ఐదు, అందులో వైఎస్ఆర్సీపీకి పంతొమ్మిది, తెలుగుదేశానికి ఆరు. అక్కడ ఉన్న మొత్తం ఎంపీటీసీలు డెబ్బై ఒకటి, వైఎస్ఆర్సీపీకి అరవై ఎనిమిది, తెలుగుదేశానికి మూడు. అక్కడ ఉన్న జడ్పీటీసీలు నాలుగు, నాలుగుకు నాలుగు వైఎస్ఆర్సీపీకి వచ్చింది. ఈ మొత్తం పడిన ఓట్లు తెలుగుదేశానికి వైఎస్ఆర్సీపీ లెక్కేస్తే వైఎస్ఆర్సీపీకి యాభై వేలు పైన అధికంగా ఓట్లు వచ్చి ఉన్నాయి. అదే ధైర్యంతోనే ఇప్పుడు మన వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కుప్పంలో చంద్రబాబుని తప్పకుండా ఓడిస్తామని చెబుతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ దయచేసి. Thank you.